అంటే పక్కన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ టీడీపీ వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే దాన్ని వైసీపీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. రోజున సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎన్నో వీడియోల రూపంగా సినిమా చూపించావు, నువ్వు ఏదైతే చూపించావు అది మొత్తం డొల్ల, అసలేమీ పథకాలు కూడా అందరికీ అందట్లేదు. ఈ రోజున నువ్వు విజయోత్సవాలు ఎలా చేసుకుంటావు అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు?
సూపర్ సిక్స్ హామీల్లో ముందు రైతు రైతుకి అన్యాయం చేస్తానన్నాడు. మరి ఏదైతే జరిగింది, మరి సిలిండర్లు అన్నాడు, ఫ్రీ సిలిండర్లు మూడు, ఇప్పటికి రెండు సిలిండర్లు వచ్చినాయి. పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాడు. తను నేను వచ్చిన రోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇస్తానని అల్లా ప్రమాణ స్వీకారానికి ముందే ఇచ్చాడు. మళ్ళీ పైపెచ్చు మరి ఇవాళ ఉచిత బస్సు ఉచిత బస్సు ఇస్తే సిగపట్లు పట్టుకుంటున్నారు, అదట్టా ఇదట్టా అని కొన్ని కొన్ని వీడియోలు తీసి ట్రోల్ చేయటం మొదలుపెట్టావు. బస్సుల్లో సిగపట్లు అనేది టికెట్ కొని టికెట్ రూపాయి పెట్టి కొన్ననాడు కూడా సిగపట్లు ఉండయి. కాకపోతే ఆ రోజు ఎవరు ట్రోల్ చేయలే. ఇప్పుడు మరి ఉచిత బస్సు అయ్యేసరికి ఇట్టదనుకుంటున్నారు అట్టదనుకున్నాను వైసీపీ సోషల్ మీడియా ఈ రకంగా ప్రచారం చేస్తుంది. దాన్ని కూడా ప్రజలు గమనిస్తూనే ఉండారు. ఉచిత బస్సు వలన ప్రజలకు ఎంత ఉపయోగం అంటే ఇవాళ కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉండారు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఉండారు, రోజువారీ పనులకు వెళ్ళే వాళ్ళు ఉండారు. మరి వాళ్ళ ఛార్జీలు చూస్తే బోల్డ్ అవుతున్నాయి అని అని చెప్పి అట్లాంటి వాళ్ళకి కూడా ఎంత ఆదరణగా ఉందో అందరూ కూడా ప్రజలందరూ ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడికి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ఈ దీన్ని నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. సూపర్ సిక్స్ బాగా అమలయ్యిద్ది, నువ్వు పెన్షన్ పెంచుతాను మూడు వేలు చేస్తానని చెప్పేసి చివరిలోకి వచ్చేసరికి రెండు నెలల ముందు మూడు వేలు చేసావు. అదొకటి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది. మన ఏం గుర్తుండదు, నేను చేసే సంసారం ఎదరోడు చేసేది వ్యభిచారం అన్నట్టుంది. నువ్వు చక్కని సంసారం చేసే పాలన ఏంటంటే చంద్రబాబు పాలన, నువ్వు చేసేది వ్యభిచార పాలన కాగానే ఉంది. మరి అట్లాంటి వాళ్ళే నేను గంట అరగంట మంత్రులు బట్టలు ఇప్పిన వాళ్ళు వాళ్ళందరూ నీ హాయంలోనే ఉండారు. దయచేసి నీ చరిత్ర నువ్వు వెనక తిరిగి చూసుకోయ్యా, ఎవరినేమి ఎత్తి ఎత్తిపడవద్దు. రైతులు సుభిక్షంగానే ఉండారు. ఇవాళ రైతుకి ఏదైతే పంట వరద నష్టం వలన పంట పోతే ఆ పంట ఏరియల్ సర్వే మీద పంట రాసుకుంటున్నారు. వాళ్ళకి నష్టపరిహారం ఎంతో కొంత కన్నీళ్లు తోడటానికి ఎంతో కొంత నష్టపరిహారం ఇస్తున్నారు. అట్లాంటిది పోయి రైతుని ఏనాడైనా సరే వరదల్లో మునిగిపోయిన వాళ్ళనైనా ఏనాడైనా పలకరీయటం చేతగాక నేను రైతు పక్షపాతిని, రైతులకు నేను అండగా ఉంటాను, అండగా కాదు పెద్ద బండలాగా తయారయ్యి ఏ రకంగా అయితే మా మీద విషం చింపిపోయావో, మరి రాష్ట్రం వ్యాప్తంగా ఎట్ట చేశావో, రైతులకు మద్దతు ధర లేదు, మరి నీళ్లు సరిగ్గా ఇవ్వలేదు, మరి విత్తనాలు సరిగ్గా ఇవ్వలేదు, రైతులకి కల్తీ నకిలీ పత్తి విత్తనాలు అప్పచెప్పావు, నకిలీ పురుగు మందులు, ఈ దందాలందరినీ చేయటానికి మీ వైసీపీ నాయకులు మొత్తం రెడీగా అయ్యేప్పుడు బాగుండారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం కూడా కొంతమంది కొనసాగుతున్నారు. వీళ్ళని కూడా ఏరి పారేయాలని చెప్పి మేము చంద్రబాబు గారికి ఒక విన్నపం చేసుకుంటున్నాం.
Thank you madam. Chandrababu గుర్తుపెట్టుకో, నువ్వు కానీ ప్రజలకు యూరియా సరఫరా సరిగ్గా చేయకపోతే నేను ప్రజల తరపున ధర్నా చేయడం ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు మరి?
ఇప్పుడు నూట ఎనిమిదోసారి నేను ప్రధాని ధర్నా చేస్తానని అంటాం. నూట ఎనిమిదోసారి ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు వచ్చా నువ్వు బయటికి ధర్నా చేసా మా రైతుల తరపున కానీ ప్రజల తరపున ఎవరికన్నా రైతుల తరపున ఇంకొకరి తరపున నువ్వు ఎన్నిసార్లు ధర్నా చేసావు? రైతులకి బీమా పథకం ఉంటే బ్యాంకులో నువ్వు మీరు బీమా కట్టొద్దు, నేనే కట్టి మీకు పాపం బీమా పథకం బాగా వర్తింపజేస్తానని రైతులు గుండుకు సున్నం పూసి నువ్వు బీమా కట్టలా, వాళ్ళని కట్టనీలా, వాళ్ళకి బీమా రాలా. బ్యాంకుల్లో పంట నష్టపోయి బ్యాంకులు పోతే మీకేడేస్తారు, మీ బీమా కట్టండి అంటే వెనక్కి వచ్చారు నోరు మూసుకొని. అట్లాంటి పిచ్చి రైతులు నిన్ను నమ్మి పోయినసారి ఊరుకున్నారు, ఈసారి ఎవరు నమ్మరు. నువ్వు ధర్నాలు చేస్తాం కాదు, కింద తలకాయ పైన కాళ్ళు పెట్టినా ఎవ్వరు నమ్మే స్టేజ్లో వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా నీ పాటికి నువ్వు నీ పనులు చేసుకుంటే బాగుంటుందయ్యా. అది కూడా కాదు, నేను ఇట్టాగే జనం మీద ఇంకా అవాకులు చవాకులు ముఖ్యమంత్రి మీద చేస్తాను, జనం తరపున పోరాడుకొని చంద్రబాబుని తిడతానంటే నీకు సింగిల్ డిజిట్ కూడా నువ్వు ఈసారి పులివెందుల why not Pulivendula అనాల్సి వస్తుందని గుర్తుపెట్టుకోమని మేము కోరుతున్నాం.
Thank you. ఒక్క నిమిషం.